విద్యార్థిని విద్యార్థులకు శుభోదయం. మనం ఇప్పుడు రామాయణాన్ని గురించి తెలుసుకుందాం. అసలు రామాయణాన్ని ఎందుకోసం చదవాలి? మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నాదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి శిష్యానురక్తి, స్నేహఫలం ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలెన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణ పారాయణ గ్రంథం మాత్రమే కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం కూడాను. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని అందిస్తోంది. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తిని మారీచుని నోటి నుంచి మహర్షి పలికించారు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యము నభూతో నభవిష్యతి. మనిషి ఉన్నంతకాలము ఈ రామాయణం ఉంటుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆదికావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆదికవిగా కీర్తి పొందాడు. రామాయణం పౌలస్యవద, సీతాయాచరిత మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. రామాయణాన్ని మొత్తం 6 కాండలలో 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో సాగినటువంటి రచన. అలాంటి రామాయణంలోని మొదటి కాండ అయినటువంటి బాలకాండ గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. శ్రీమన్నారాయణు నిరంతరం స్మరించే నారద మహర్షి ఒకనాడు మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు. నారదుడు తపస్వి, వాక్చతురులలో శ్రేష్ఠుడు. వాల్మీకి జిజ్ఞాసతో నారదుల వారిని అడిగాడు. ఓ మహర్షి, అన్ని మంచి గుణాలు కలవారు, అలాగే ఎలాంటి ఆపదలు చుట్టుముట్టినా తొణకని వారు, ధైర్యం తెలిసిన వారు, ఆశ్రయించిన వారిని ఆదుకునేవారు, మాట తప్పని వారు, సకల ప్రాణులకు మేలు చేసేవాడు, వీరుడు, ధీరుడు, అసూయ లేనివాడు ప్లస్ అందమున్నవాడు, ఇలాంటి శుభలక్షణాలు కలవాడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా అని ప్రశ్నించాడు. నారదుడు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. మహర్షి, ఇన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో కుదురుకోవడం సాధారణంగా జరగదు. కానీ నీవు తెలిపిన విశిష్ట గుణాలన్నీ మూర్తీభవించిన వాడు శ్రీరాముడు. రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి వినిపించాడు నారదుడు. అక్కడి నుంచి బ్రహ్మలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు.
రామకథ వాల్మీకి మనసులో నాటుకుపోయింది. నారదుని మాటలు ఇంకా చెవిలో ఇల్లు కట్టుకుని పోరుతూ ఉన్నాయి. గంగానది సమీపాన గల తమసా నదికి స్నానం చేయడానికి బయలుదేరాడు. భరద్వాజాది శిష్యుల వెంట నడుస్తూ ఉన్నారు. తమసా నది మంచివాని మనస్సులాగా స్వచ్ఛంగా ఉంది. స్నానానికి నదిలోకి దిగిన వాల్మీకి చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు పరవశిస్తూ ఉన్నాయి. సమీపంలో ఉన్న క్రౌంచ పక్షులు జంట చూశాడు. వాటి అనురాగం ముచ్చట గొలిపింది. వాటి మధుర ధ్వనులను వీనుల విందు చేస్తూ ఉన్నాయి. ఇంతలో ఒక వేటగాడు క్రూరమైనటువంటి బాణంతో మగపక్షిని నేలకూల్చాడు. అది నెత్తురోడుతూ విలవిలలాడుతూ పాపం ప్రాణాలను విడిచింది. ఆ ఎడబాటును తట్టుకోలేని ఆడపక్షి తల్లడిల్లిపోయింది. హృదయ విదారకమైన ఈ దృశ్యాన్ని చూశాడు వాల్మీకి. కరుణ రసం జాలువారింది. ధర్మావేశం కట్టలు తెంచుకుంది. వెంటనే నోటి వెంట అప్రయత్నంగా మానిషాద ప్రతిష్టాత్వం మఘమం శాశ్వతీ సమాయత్ క్రౌంచ మిథునాదేకం అవధీ కామమోహితం అననైతే అన్నాడు. కానీ తరువాత అతనికి ఆశ్చర్యం వేసింది. ఈ మాటలు సమానాక్షరాలు గల 4 పాదాలతో లయబద్ధంగా వచ్చాయి. ఇది ఛందోబద్ధమైన శ్లోకమేనని నిర్ధారించుకున్నాడు. శ్లోకం నుంచి శ్లోకం పుట్టింది. ఆశ్రమానికి తిరిగి వచ్చారందరూ. కానీ క్రౌంచ పక్షి దారుణ దృశ్యం మాత్రం వాల్మీకి మనస్సును వెనుదిరగడం లేదు. అదే ఆలోచన, అదే ఆవేదన. ఇంతలో సృష్టికర్త అయిన బ్రహ్మ వాల్మీకిని చూడడానికి ఆశ్రమానికి వచ్చాడు. అతనికి శాస్త్రోక్త ఉపచారాలన్నీ చేశాడు వాల్మీకి. బ్రహ్మ వాల్మీకిని కూర్చోమన్నాడు. బ్రహ్మ ఆసనం కన్నా కొంచెం తక్కువ ఎత్తుగల ఆసనం పైన కూర్చున్నాడు వాల్మీకి. ఇది పెద్దల పట్ల ప్రవర్తించవలసిన తీరన్నమాట. బ్రహ్మ ఎదురుగా ఉన్న క్రౌంచపక్షి బాధ వాల్మీకిని మాత్రం వదలడం లేదు. మనసులో మానిషాద శ్లోకమే మళ్లీ మళ్లీ ధ్వనిస్తోంది. అన్నీ తెలిసిన బ్రహ్మ చిరునవ్వులను చిందిస్తూ, ఓ ఋషీశ్వర, నీవు పలికినది శ్లోకమే. ఇది నా సంకల్ప ప్రభావం చేతనే. ఈ ఛందస్సులోనే శ్రీరామచరితను రాయమని ఆదేశించాడు. నారదుడు స్పష్టంగా వివరించని రామకథ రహస్యాలు కూడా నీకు స్ఫురిస్తాయని అనుగ్రహించాడు. ఈ భూమండలంలో పర్వతాలు, నదులు ఉన్నంతకాలము రామాయణ గాథను జనులు కూడా కీర్తిస్తూనే ఉంటారని ఆశీర్వదించాడు. బ్రహ్మ ఆదేశానుసారము రామాయణ రచనకు శ్రీకారాన్ని చుట్టాడు వాల్మీకి మహర్షి. అయోధ్య నగరం సరయూ నదీ తీరంలో కోసల అనే సుప్రసిద్ధ దేశం ఉంది. అందులోదే అయోధ్య.
అయోధ్య అంటే యోధులకు జయించడానికి శక్యం కానిది అని అర్థం. మనువు దీనిని నిర్మించారు. కోసల దేశాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు. అతడు సూర్యవంశానికి చెందినవాడు, మహావీరుడు. అలాగే దేవతల పక్షాన రాక్షసులతో ఎన్నో మార్లు యుద్ధం కూడా చేశాడు. ధర్మపరాయణుడు, ప్రజలను కన్నబిడ్డలా చూసుకునేవాడు. వశిష్ఠ వామదేనువులు అతని యొక్క ప్రధానమైనటువంటి పురోహితులు. సుమంత్రుడు మొదలుగా గల 8 మంది మంత్రులు. ఇతని పాలనలో కోసల దేశము భోగభాగ్యాలతో విరసిల్లింది. ప్రజలు ధర్మవర్తనులై సుఖ సంతోషాలతో ఉన్నారు. యథా రాజా తథా ప్రజ అనగా రాజు ఎలా ఉంటే ప్రజలు కూడా అలాగే ఉంటారు కదా. మరి ఎన్ని ఉన్నా సంతానం లేదన్న చింత దశరథుడిని కొంగదీసేస్తోంది. సంతాన ప్రాప్తి కోసం అశ్వమేధయాగం చేయాలన్న ఆలోచన కలిగింది. వెంటనే పురోహితులు గురువులతో సమావేశమయ్యాడు. మనసులో మాట చెప్పాడు. వారు వెంటనే తదాస్తు అన్నారు. సరయూ నదికి ఉత్తర తీరంలో యజ్ఞవేదిక కూడా సిద్ధం చేసేశారు. మంత్రి సారథి అయిన సుమంత్రుడు ఈ యాగానికి ఋష్యశృంగ మహర్షిని ఆశ్రమిస్తే ఫలవంతమవుతుందని సూచించారు. ఋష్యశృంగుడు విభాండక మహర్షి యొక్క కుమారుడు అన్నమాట. నిష్ఠాగరిష్ఠుడు. అతడు ఎక్కడ ఉంటే అక్కడ వానలు బాగా కురుస్తాయి. దశరథుని ఆజ్ఞ మేరకు ఋష్యశృంగుడు సగౌరవంగా తోడ్కొని వచ్చారు. 3 రోజుల పాటు అశ్వమేధ యాగం శాస్త్రోక్తంగా నిర్వహించారు. తరువాత దశరథుడు ఋష్యశృంగునితో పుత్రప్రాప్తి కోసం చేయవలసిన క్రతువు గురించి అడిగాడు. ఆ భారాన్ని ఋష్యశృంగునిపైనే ఉంచాడు. దశరథుని అభ్యర్థనను మన్నించిన ఋష్యశృంగుడు పుత్రకామేష్టి అనే యాగాన్ని ప్రారంభించాడు. హవిస్సులు అందుకోవడానికి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు యజ్ఞశాలలో అందరూ ప్రత్యక్షమయ్యారు. అదే సమయంలో దేవతలందరూ కూడా బ్రహ్మను చేరి తమ గోడును వెళ్ళబోసుకుంటున్నారు. రావణాసురుడు బ్రహ్మవర ప్రభావం చేత విర్రవీగుతూ తనను చిత్రహింసలు గురి చేస్తున్నాడన్నారు. ముల్లోకాలను బాధించటమే గాక ఇంద్రుణ్ణి సైతం రాజ్యభ్రష్టుని చేయడానికి పూనుకున్నాడని తెలిపారు. అతని దుండగాలకు అంతే లేదన్నారు. ఋషులు యక్ష గంధర్వుల మాట అటుంచి అతని భయంతో సూర్యుడు, సముద్రుడు, వాయువు కూడా తమ సహజ స్థితిని ప్రకటించలేకపోతున్నారని వాపోయారు. అతని పీడ విరగడయ్యే ఆలోచనను బ్రహ్మనే చెప్పమని పాపం వేడుకున్నారు. బ్రహ్మదేవతలతో రావణుడు గంధర్వ, యక్ష, దేవ, దానవులచే మరణం లేకుండా నన్ను వరం కోరాడు. మానవుల పట్ల అతనికి చులకన భావన, అందుకే వారి గురించి ప్రస్తావించలేదు. కనుక మానవుని చేతిలోనే రావణునికి మరణం ఉందని అన్నాడు. ఇంతలో శ్రీ మహావిష్ణువు శంఖ చక్ర గదాధారి అయి వచ్చాడు. దేవతలు ఆ దేవదేవుణ్ణి అనేక విధాలుగా స్తుతించారు. గర్వము చేత కన్ను మిన్ను గానక ప్రవర్తిస్తున్న రావణుణ్ణి సంహరించడానికి మానవుడిగా అవతరించమని అభ్యర్థించారు. దశరథ మహారాజు గారి ముగ్గురు భార్యలకు 4 రూపాలలో పుత్రుడివి కమ్మని ప్రాధేయపడ్డారు. అభయమిచ్చాడు ఆశ్రితవత్సలుడు.
అందరి పూజలు అందుకొని అంతర్ధానమయ్యాడు. దశరథుడు పుత్రకామేష్టి చేస్తున్నప్పుడు యజ్ఞకుండం నుంచి గొప్ప తేజస్సుతో కూడిన ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడు. అతడు బ్రహ్మ పంపగా వచ్చినవాడు. చేతిలో బంగారు పాత్ర, వెండి మూతతో అందులో దివ్య పాయసముంది. దాన్ని దశరథునికి అందించాడు. ఈ పాయసం సంపదలనిస్తుంది, ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తుంది, అన్నింటినీ మించి సంతానాన్ని ప్రసాదిస్తుంది అన్నాడు. అంతే, పేదవానికి పెనిధి దొరికినట్లయింది దశరథునికి. అతని మనస్సు ఆనందమైనటువంటి తాండవం చేసింది. దివ్య పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచాడు. సంవత్సర కాలం గడిచింది. చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు జన్మించగా, దశమి నాడు కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్త విన్న అయోధ్య ఆనంద సముద్రమైంది. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు శుక్లపక్ష చంద్రునిలాగా పెరుగుతూ ఉన్నారు. అలాగే వేదశాస్త్రాలను కూడా అభ్యసించారు. ధనుర్విద్యలో నైపుణ్యాన్ని కూడా సంపాదించారు. విజ్ఞాన కనులయ్యారు. సద్గుణాలకు అట్టపట్టైనారు. ఉత్తమ విద్యార్థులకు ఉండవలసిన లక్షణాలు ఇవే కదా మరి. రాముడు ఎప్పుడూ తల్లిదండ్రుల సేవలోనే నిమగ్నమై ఉండేవాడు. చిన్ననాటి నుంచి అన్న సేవే మిన్నగా భావించేవాడు లక్ష్మణుడు. ఇతడు రామునికి బహిర్ప్రాణము. భరత శత్రుఘ్నులు అన్యోన్య ప్రేమాభిమానాలు కలవారు. అలా కాలచక్రం తిరుగుతూ ఉన్నది. ఒకనాడు దశరథుడు తన మంత్రులు, పురోహితులు మొదలైన వారితో సమావేశమయ్యారు. తన కుమారుల వివాహ ప్రస్తావన చేస్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి అడుగు పెట్టాడు మహా తేజస్శాలి అయిన విశ్వామిత్ర మహర్షి. సృష్టికి ప్రతిసృష్టి చేయగల సమర్థుడతడు. దశరథుడు ఎదురేగి సాదరంగా స్వాగతించాడు. అతిథి దేవో భవ అనగా అతిథి మనకు దేవునితో సమానము అని అర్థం అన్నమాట. ఇది తెలిసిన దశరథుడు విశ్వామిత్రునికి సముచిత రీతిన మర్యాదలను గావించి వినయపూర్వకంగా చేతులు జోడించి విశ్వామిత్రుని రాకకు కారణాన్ని అడిగాడు. తనపైనే కార్యభారం పెడితే నెరవేరుస్తానని అన్నాడు. దశరథుని వినయానికి మురిసిపోయాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుని ఉపదేశాలను పొందిన వాడివి నీవు ఇలానే ప్రవర్తిస్తావని కూడా మెచ్చుకున్నాడు. విశ్వామిత్రుడు దశరథునితో తాను వచ్చిన పనిని తెలుపుతానన్నాడు. దాన్ని ఆచరించమన్నాడు. ఆడిన మాట కూడా తప్పవద్దన్నాడు. సరే, అసలు విషయం చెప్పమన్నాడు. ఓ రాజా, నేను ఒక యజ్ఞాన్ని సంకల్పించాను. కానీ మారీచ సుబాహువులనే రాక్షసులు ఆ యజ్ఞానికి విఘ్నాలను కలిగిస్తున్నారు. వారిని కోపించడానికి కానీ శపించడానికి కానీ శక్తి ఉన్నా యజ్ఞదీక్షలో ఉన్నాను కాబట్టి అది నాకు తగని పని అని ఉచితానుచితాలను గ్రహించకుండా శక్తిని దుర్వినియోగపరచకూడదు. అందుకు సత్యపరాక్రముడు సూర్యుడు అయిన శ్రీరాముణ్ణి 10 దినాల పాటు నా వెంట పంపు. అతడే ఆ రాక్షసులను చంపగల సమర్థుడు. నా వెంట వచ్చి యాగ సంరక్షణ చేయడం వలన శ్రీరామునికి అనేక శ్రేయస్సులు కలుగుతాయి.
శ్రీరాముడు పరాక్రమం ఎలాంటిదో కూడా నాకు బాగా తెలుసు. నాకే కాదు, వశిష్ఠుల వారికి, వామదేవాది మహర్షులకు కూడా తెలుసు. వారంతా అంగీకరించిన తరువాతనే రాముణ్ణి నాతో పంపమని అన్నాడు. ఈ మాటలు వింటూ ఉంటే దశరథుని గుండెల్లో రాయిపడ్డట్టయింది. చేతులు జోడించి, మహర్షి, నా రాముడు 16 ఏండ్లు కూడా నిండనివాడు. ధనుర్విద్య ఇంకా పూర్తి కాలేదు. యుద్ధ విషయాలలో తగిన పరిచయం కూడా లేనివాడు. కనుక దయచేసి నా రాముణ్ణి కోరకండి. అంతగా కావాలంటే ధనుర్బాణి పాణి అయిన నేను మీ వెంట వస్తాను అన్నాడు. మీ యాగాన్ని సంరక్షించే బాధ్యత నాది అన్నాడు. ఇవన్నీ ఎట్లా ఉన్న రాముణ్ణి వదిలి నేను ఒక్క నిమిషమైనా బ్రతకలేను. మా నోముల పంట రాముడు. అంతకు ఆ రాక్షసులు ఎవరి అండతో ఈ దుండగాలికి వడికట్టారని అడిగాడు దశరథుడు. విశ్వామిత్రుడు సమాధానమిస్తూ, పౌలస్య వంశజ్ఞుడైన విశ్రవసుడనే మునికుమారుడే ఈ రావణాసురుడు. అతడు కుబేరుని సోదరుడు, అనేక రాక్షస బలాలు కలగనివాడు. బ్రహ్మ ఇచ్చిన అసాధారణ వరాల వల్ల అతని గర్వం ఇబ్బడి ముబ్బడైంది. ముల్లోకాలను అల్లకల్లోలం చేసేస్తున్నాడు. అటువంటి వాడికి యజ్ఞం భంగం చేయడం అనేది అల్పంగా తోస్తుంది. అందుకే ఇటువంటి పనులలో పాల్గొనడు. మారీచ సుబాహులు ఇతని చేత ప్రేరితులై యజ్ఞాలకు విఘ్నాలను కలిగిస్తున్నారని దశరథుడు మరింత భయపడ్డాడు. యుద్ధంలో యమునితో సమానులైన వారిని ఎదుర్కోవడానికి నా చిన్ని పాపణ్ణి నేను పంపను. నేను కూడా యుద్ధ విషయంలో అశక్తుడనని పలికాడు. దశరథుని మాటలకు విశ్వామిత్రుడు అగ్గి మీద గుగ్గిలమైనాడు. ఇచ్చిన మాట తప్పటం మీ ఇంటా వంట లేదు. నీవందుకు సిద్ధపడితే రిక్తహస్తాలంటే ఖాళీ చేతులతోనే తిరిగి వెళ్ళిపోతాను, మీరే సుఖంగా ఉండండి అన్నాడు విశ్వామిత్రుడు కోపంగా. పరిస్థితి తీవ్రతను గమనించిన వశిష్ఠ మహర్షి ఇచ్చిన మాట నిలబెట్టుకోమని దశరథునికి హితవు పలికాడు. మాట నిలబెట్టుకోని వానికి ధర్మకార్యాలను ఆచరించిన ఫలం నశిస్తుందని కూడా హెచ్చరించాడు. వివిధాస్త్ర ప్రయోగదక్షకుడైన విశ్వామిత్రుడి వెంట రాముణ్ణి పంపడంలో సంశయానికి తావుండకూడదన్నాడు. రాముణ్ణి పంపితే మేలు జరుగుతుందని శుతిమెత్తగా సూచించాడు. వశిష్ఠుని హితవచనాలకు దశరథుడు తలొగ్గాడు. రామలక్ష్మణులను పిలిపించాడు. కౌశల్యతో కలిసి ఆశీర్వదించి ప్రశాంతమైన మనస్సుతో విశ్వామిత్రునికి అప్పగించాడు. విశ్వామిత్రుని వెంట ధనుర్ధారి అయి రాముడు నడుస్తూ ఉన్నాడు, లక్ష్మణుడు అనుసరిస్తూ ఉన్నాడు. సరయూ నదీ తీరం వెంబడ చాలా దూరం ప్రయాణించారు ఈ ముగ్గురును. బల అతిబల విద్యలను ఉపదేశించాడు విశ్వామిత్ర మహర్షి. వీటి ప్రభావం వల్ల అలసట కానీ ఆకలి తప్పులు కానీ ఉండవు. అలాగే రూపకాంతులు కూడా తగ్గవు. అలాగే నిద్రలో ఉన్న ఏమరపాటుతో ఉన్న రాక్షసులు కూడా ఏమీ చేయలేరు. ముల్లోకాల్లో ఎదురొడ్డి నిలిచేవారు కూడా ఉండరు.
రాముడు గురుసేవలో నిమగ్నుడయ్యాడు. విశ్వామిత్రుని పాదాలు ఒత్తాడు, సేవలు చేశాడు. గురుసేవ విశేష ఫలితాన్ని ఇస్తుంది. సరయూ నదీ తీరంలోనే వాళ్ళు ఆ రాత్రి నిద్రించారు. తెల్లవారుతోంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మేల్కొల్పును పలికాడు. కౌసల్య సుప్రజ రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నిహం. కౌసల్యాదేవి సత్సంతానమైనటువంటి ఓ శ్రీరామ, తూర్పున ఉషఃకాంతులు ప్రసరిస్తున్నాయి, నిద్రలేచి నిత్యకర్మలను ఆచరించమన్నాడు. గురువాక్యం శిరసావహించాడు రాముడు లక్ష్మణుడితో కలిసి మళ్ళీ ప్రయాణాన్ని కొనసాగించారు. సరయు గంగానదుల సంగమ ప్రదేశాన్ని చేరుకున్నారు. అక్కడి విశేషాలను గురుముఖతః తెలుసుకున్నాడు. జ్ఞానాన్ని పొందడంలో నిరంతరం అప్రమత్తులై ఉండడం ఉత్తమ విద్యార్థులకు ఉండవలసినటువంటి ముఖ్యమైన లక్షణం. ప్రయాణం సాగుతోంది. మలద, కరుస అనే జనపదాలకు చేరుకున్నారు. ఇంద్రుని అనుగ్రహ విశేషం చేత ఈ ప్రాంతాలు ధన ధాన్యాలతో చక్కగా ఉండేవి. కానీ తాటక అనేటటువంటి ఒక యక్షిని ఈ ప్రాంతానికి వచ్చి విధ్వంసాన్ని సృష్టిస్తోంది. పుట్టుకతోనే 1000 ఏనుగుల బలం కలిగినటువంటి ఈమెను ఎవ్వరూ ఎదిరించలేకపోతున్నారు. అగ్నికి ఆద్యం తోడైనట్లుగా ఈమెతో పాటు ఈమె కుమారుడైనటువంటి మారీచుడు కూడా విరుచుకుపడుతూ ఈ జనపదాలను అతలాకుతలం చేసేస్తున్నాడు. దుష్టురాలైన తాటకను వధించమని రామునితో అన్నాడు విశ్వామిత్రుడు. ఒక్క క్షణం రాముడు మౌనముద్ర అంటే మౌనంగా నిల్చుండిపోయాడు. రాముని భావాన్ని గ్రహించాడు విశ్వామిత్రుడు. స్త్రీని ఎలా చంపాలనే సంశయం వద్దు, అధర్మపరాయణ అయినటువంటి తాటకను చంపితే దోషం రాదని కర్తవ్యాన్ని ఉపదేశించాడు. వెంటనే రాముడు దృఢనిశ్చయుడై అంజలి ఘటించి, మీరు చెప్పినట్లుగా నడుచుకోమని మా నాన్నగారు నన్ను ఆదేశించారు. వారి ఆజ్ఞ నాకు శిరోధార్యమని పితృవాక్య పరిపాలనా శక్తిని చాటాడు. అలాగే గురువు ఆజ్ఞను పాటించడం శిష్యునిగా తన కర్తవ్యమని భావించి తాటక వధకు ఉద్రిక్తుడైనాడు. వికృతాకారంతో విరుచుకుపడుతున్న తాటక చేతులను తన నిశిత బాణాలతో ఖండించాడు రాముడు. అయినా ఆవేశంతో మీదికి వస్తున్న తాటక ముక్కు చెవులను కోసివేశాడు లక్ష్మణుడు. తాటక ఆవేశం రెండింతలయ్యింది. తాను కనబడకుండా వాళ్లపైన రాళ్ల వర్షాన్ని కురిపిస్తోంది. ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు విశ్వామిత్రుడు. సంధ్యాకాలం సమీపిస్తోంది. ఈలోపే తాటకను పరలోకానికి పంపమని పురమాయించాడు. అసుర సంధ్యాకాలంలో రాక్షసులు మహాబలాన్ని పొందుతారని, అప్పుడు ఎదుర్కోవడం చాలా కష్టమని, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాముడు శబ్దవేది విద్యను ప్రదర్శిస్తూ బాణప్రయోగం చేశాడు. క్షణకాలంలోనే తాటకి నేలపై పడి ప్రాణాలను వదిలింది. తాటక వధతో దుష్ట సంహారానికి పూనుకున్నాడు శ్రీరాముడు. ఇంద్రాది దేవతలు రాముణ్ణి స్తుతించారు.
సంతుష్టుడైన విశ్వామిత్ర మహర్షి రామునకు ఎన్నో దివ్యాస్త్రాలని అనుగ్రహించాడు. అంటే గురువుగారు అనుగ్రహిస్తే ఇవ్వలేనిది, అలాగే శిష్యులు పొందలేనిది ఏమీ ఉండవు కదా, అందుచేతన్నమాట. రామలక్ష్మణ సహితుడైన విశ్వామిత్రుడు సిద్ధాశ్రమానికి చేరుకున్నాడు. అదే అతని యజ్ఞభూమి. రామలక్ష్మణులు వినయంగా చేతులను జోడించి గురువుగారిని యజ్ఞదీక్షను స్వీకరించమని ప్రార్థించారు. మన్నించాడు మహర్షి, యజ్ఞదీక్షితుడయ్యాడు. మరునాడే యజ్ఞం ప్రారంభమైంది. 6 రోజుల పాటు సాగే ఈ యజ్ఞ విషయంలో అత్యంత జాగరూకులై ఉండమని రామలక్ష్మణులకు సూచించారు మునులు. 5 రోజులైంది. కంటి మీద కునుకు లేకుండా యజ్ఞాన్ని కాపాడుతున్నారు రామలక్ష్మణులు. కర్తవ్యాన్ని నెరవేర్చడంలో ఇంత నిష్ట ఉండాలి. చివరి రోజు ఉన్నట్టుండిగా ఒక్కసారిగా యజ్ఞకుండల నుంచి జ్వాలలు ఎగిసిపడ్డాయి. ఇది రాక్షసుల యొక్క రాకకు సూచిక అన్నమాట. మారీచ సుబాహులు అనుచరులతో వచ్చారు. యజ్ఞవేదిక పరిసరాలను రక్తవర్షంతో తడిపేశారు. రాముడు శ్రీతేషువు అన్న మానవాస్త్రాన్ని మారీచునిపై ప్రయోగించాడు. దాని దెబ్బకు మారీచుడు 100 యోజనాల దూరం ఎగిరి సముద్రంలో పడిపోయాడు. స్పృహ కోల్పోయి గిరగిరా తిరుగుతూ కొట్టుకుపోతున్నాడు. మరు నిమిషంలో ఆగ్నేయాస్త్రంతో సుబాహుని వక్షస్థలాన్ని వ్రక్కలు చేశాడు. వాయువ్యాస్త్రంతో మిగతా రాక్షసుల పనిని పట్టాడు. రాక్షస బాధ తొలగింది. అలాగే యజ్ఞం కూడా నిర్విఘ్నంగా జరిగింది. విశ్వామిత్రుడు సంతోషించాడు. సమర్థులైన శిష్యులను చూసి ఏ గురువు సంతోషించడు మరి? మరునాడు ఉదయాన్నే రామలక్ష్మణులు విశ్వామిత్రుని ఎదుట వినయంతో నిలిచారు. ఇంకా ఏం చేయాలో చెప్పమని అడిగారు. విశ్వామిత్రుడు, ఓ రామా, మిథిలా నగర ప్రభువు పరమధార్మికుడైన జనక మహారాజు ఒక యజ్ఞాన్ని చేయ సంకల్పించాడు. మనం అక్కడికి వెళ్దాం. అక్కడ అద్భుతమైన ఒక మహాధనస్సు ఉంది, దానిని నీవు చూడవచ్చును అన్నారు. వెంటనే సంసిద్ధులయ్యారు రామలక్ష్మణులు. మునిని అనుసరిస్తూ మిథిల వైపుగా ముందుకు సాగుతూ ఉన్నారు. అడుగులతో పాటు మాటలు కూడా సాగుతూ ఉన్నాయి. రాముని కోరిక మేరకు తమ వంశ పుట్టు పూర్వోత్తరాలను వివరించాడు విశ్వామిత్రుడు. ఆ రాత్రి శోణానదీ తీరంలో విశ్రమించారు. మరునాడు పవిత్ర గంగానదిని దర్శించారు. స్నానాలు ఆచరించి విద్యుత్ ధర్మాలను నెరవేర్చారు. గంగా వృత్తాంతాన్ని వినగోరుతున్నానని వినయంగా అడిగాడు రాముడు. అలాగే విశ్వామిత్రుడు కూడా వినిపించాడు. జిజ్ఞాసులైన శిష్యులు, విజ్ఞాని అయిన గురువు, ఇక జ్ఞానప్రసారానికి అడ్డే ఉండదు కదా. పాతాళంలో బూడిద కుప్పలై పడి ఉన్న తన పితరులైన సగరపుత్రులకు ఉత్తమ గతులను కల్పించాలని సంకల్పించాడు భగీరథుడు. అందుకే ఒక మార్గం ఉంది, సురగంగను వారి బూడిద గుప్పలపైన ప్రవహింపచేయటం. కానీ ఆకాశంలోని గంగను పాతాళానికి దింపడం ఒక పట్టాన జరిగే పనేనా?
కాదు. అయినా దృఢ సంకల్పానికి అసాధ్యమైనది ఏది లేదు కాబట్టి భగీరథుడు తీవ్రమైనటువంటి తపస్సును చేశాడు. బ్రహ్మను శివుణ్ణి మెప్పించాడు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సంకల్పం నుంచి పక్కకు తప్పుకోలేదు. గంగను పాతాళం దాకా తీసుకువెళ్లడంలో సఫల మనోరథుడయ్యాడు. అందుకే పట్టుదల విషయంలో భగీరథ ప్రయత్నాన్ని జాతీయం ఏర్పడిందన్నమాట. భగీరథుని వంశంలో వాడే శ్రీరాముడు. గంగావతరణాన్ని గురించి విశ్వామిత్రుడు రాముడికి చెప్పడంలో ఒక ఆంతర్యం కూడా ఉంది. తన పూర్వీకులు ఎంత గొప్పవారో తెలుసుకుని దానికి అనుగుణంగా నడవడం అన్నమాట. పితరుల పట్ల ఎంత భక్తి ప్రవర్తులు ఉండాలో తెలపడం, పట్టిన పని ఫలవంతమయ్యే వరకు పట్టుదలతో ఎలా ఉండాలో చెప్పడం. అయితే ఇవన్నీ నేరుగా చెప్పలేదు విశ్వామిత్రుడు. అయినా ఆంతర్యాన్ని గ్రహించాడు శ్రీరాముడు. ఇదే ఉత్తమ గురు శిష్యుల యొక్క వ్యవహారం. మిథిలా నగర సమీపానికి చేరుకున్నారు విశ్వామిత్ర రామలక్ష్మణులు. అక్కడికి ఒక ఆశ్రమాన్ని చూశాడు రాముడు. అది పాతదైనా చాలా అందంగా అగుపిస్తోంది. కానీ జనసంచారం ఏమీ లేదు. ఏమిటి చిత్రమని అడిగాడు రాముడు. అది గౌతమ మహర్షి ఆశ్రమమని ఆ కథనంతా వివరించాడు విశ్వామిత్రుడు. తపస్సంపన్నుడైనటువంటి గౌతమ మహర్షి తన భార్య అయిన అహల్యతో ఈ ఆశ్రమంలో ఉండేవాడు. ఒకానొక సందర్భంలో అహల్య అపరాధం చేసిందని భావించి అగ్రహోద్రోగుడైనటువంటి గౌతముడు కొన్ని వేల సంవత్సరాల పాటు అన్నపానాదులు లేక వాయువుని ఆహారంగా తీసుకుంటూ ఈ ఆశ్రమంలోనే బూడిదలో పడి ఉండమని ఆమెను శపించాడు. ఎవ్వరికి కనపడకుండా ఉంటావని, రాముని రాకతోనే నీకు శాప విముక్తి కలిగి నిజరూపాన్ని పొందుతావని చెప్పాడు. రామ గౌతమాశ్రమంలో కాలుమోపి అహల్యకు శాప విముక్తిని కలిగించి అన్నాడు విశ్వామిత్రుడు. చుట్టూ బూడిద ఆవరించి ఉండి కఠోర దీక్షలో ఉన్న అహల్య పొగ కమ్ముకున్న అగ్ని తేజస్సులా ఉంది. ఆ మహాత్మురాలిని రాముడు చూశాడు. రాముని దర్శనంతో ఆమెకు శాప విముక్తి కలిగింది. అహల్య గౌతములు రాముణ్ణి యథావిధిగా గౌరవించారు. వారి సత్కారాలు అందుకుని రాముడు విశ్వామిత్రుని వెంట లక్ష్మణ సహితుడై మిథిలా నగరానికి బయలుదేరారు. మిథిలా నగరంలో ప్రభువైనటువంటి జనక మహారాజు వీరిని సముచితంగా సమాదరించారు. మిథిలలో అహల్య గౌతముల పెద్ద కుమారుడైన శతానందుడు రాముని దర్శనం చేసుకున్నాడు. తన తల్లిదండ్రులను ఉద్ధరించినందుకు గాను కృతజ్ఞతాంజులను సమర్పించుకున్నాడు. మహాతపస్శాలి అయిన విశ్వామిత్రుని అనుగ్రహం పొందగలగడం చాలా విశేషమని రాముణ్ణి మెచ్చుకున్నాడు. విశ్వామిత్ర మహర్షి అసాధారణ శక్తి సామర్థ్యాలను వివరించాడు శతానందుడు. మరునాడు ప్రాతకాలంలో జనకుడు విశ్వామిత్ర రామలక్ష్మణుల్ని ఆహ్వానించాడు. కర్తవ్యోపదేశం చేయవలసిందిగా విశ్వామిత్రుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు ప్రత్యుత్తరం ఇస్తూ విశ్వామిత్రుడు, వీరు దశరథ మహారాజుల కుమారులు, జగత్ప్రసిద్ధులైనటువంటి వీరు మీ దగ్గర ఉన్నటువంటి ధనుస్సుని చూడాలనుకుంటున్నారు, దానిని చూపించండి, శుభం జరుగుతుంది అన్నారు.
వాళ్ళు ముచ్చట కూడా తీరుతుందన్నాడు. అప్పుడు జనకుడు తన దగ్గరున్న శివధనస్సును యొక్క చరిత్రను వివరించి, యాగం కోసం భూమిని దున్నుతూ ఉండగా ఒక పాప దొరికిందని, నాగని చాటున దొరికినందువల్ల ఈమెకు సీత అనే పేరు వచ్చిందని చెబుతూ ఆమెను గొప్ప పరాక్రమవంతుడికి ఇవ్వాలన్న తన అభిమతాన్ని వెళ్ళబుచ్చాడు. శివధనస్సును ఎక్కువ పెట్టగలవాడే సీతకు తగిన భర్త అన్నాడు. గతంలో ఎందరో రాజులు వచ్చి శివధనస్సును ఎక్కువ పెట్టడానికి విఫల ప్రయత్నం చేశారని, ఎక్కువ పెట్టడం మాట ఎలా ఉన్నా కనీసం కదలించలేకపోయారన్నాడు. ఇదంతా విని శివధనస్సును తెప్పించమన్నాడు విశ్వామిత్రుడు. సరేనన్నాడు జనకుడు. బలిష్ఠులు దీర్ఘకాయువులైన 5000 మంది అతి కష్టం మీద శివధనస్సుతో కూడిన పేటికను తీసుకుని వచ్చారు. విశ్వామిత్ర మహర్షి అనుమతితో ధనస్సు మధ్య భాగాన్ని అవలీలగా పట్టుకున్నాడు రాముడు. ధనుర్విద్యలో ఆరితేరిన రాముని చేయి సోకగానే ఆ ధనస్సు వంగింది. వింటినారిని సంధించాడు. వేల కొలది సదస్సులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అల్లెతాడును కారణాంతకంగా లాగాడు రాముడు. పిడుగుపాటులా భయంకర శబ్దాన్ని చేస్తూ విల్లు ఫెళ్ళున విరిగింది. విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు తప్ప మిగతా వారందరూ కూడా మూర్ఛపోయారు. ఇచ్చిన మాట ప్రకారము జనకుడు సీతారాముల వివాహం జరపడానికి సంసిద్ధుడయ్యాడు. దశరథ మహారాజునకు వర్తమానాన్ని పంపాడు. అయోధ్య నుంచి అందరూ తరలివచ్చారు. జనకుడు తన కుమార్తెలైన సీతను, ఊర్మిళను రామలక్ష్మణులకు, తన తమ్ముడు కుశధ్వజుడని కుమార్తెలైనటువంటి మాండవిని, శృతికీర్తిని భరతశత్రుఘ్నులకు ఇచ్చి వివాహం జరిపించాడు. అంగరంగ వైభవంగా జరిగాయి కళ్యాణాలు. మరునాడు విశ్వామిత్ర మహర్షి కొత్త దంపతులను ఆశీర్వదించి దశరథ జనక మహారాజులను వీడ్కొని హిమాలయ పర్వతానికి వెళ్ళాడు. తరువాత బంధుమిత్ర సమేతంగా దశరథుడు అయోధ్యకు బయలుదేరాడు. దారిలో వీళ్లకు పరశురాముడు ఎదురుగా వచ్చాడు. అతడు ప్రళయకాల రుద్రుడిలా ఉన్నాడు. గండ్రగొడ్డలని ధనుర్బాణాలను ధరించాడు. ప్రజ్వరిల్లే అగ్నిలాగా భయంకరంగా ఉన్నాడు. క్షత్రియులంటే ఇతనికి అస్సలు సరిపడదు. పూర్వం క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు ఇతని తండ్రి అయినటువంటి జమదగ్ని చంపాడు. అప్పటి నుంచి క్షత్రియ నిర్మూలనానికి కంకణం కట్టుకున్నాడు. అలాగే 21 మార్లు భూప్రదక్షిణం చేసి ఎంతోమంది క్షత్రియులను తన గండ్రగొడ్డలికి బలి చేశాడు అనమాట. పరశురాముడు శ్రీరామునితో తన దగ్గరున్న వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టమని సవాలు విసిరాడు. సరేనన్నాడు రాఘవుడు. అవలీలగా ఎక్కుపెట్టేశాడు. ఓటమిని అంగీకరించినటువంటి పరశురాముడు తక్షణమే మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళిపోయాడు. దశరథుడు సపరివారంగా అయోధ్యకు చేరుకున్నాడు. భరతుడు శత్రుఘ్నులతో మేనమామ వెంట తాతగారింటికి వెళ్ళాడు. రామలక్ష్మణులు తల్లిదండ్రుల సేవలో, గురుసేవలో తరిస్తూ అయోధ్యలోనే ఉండిపోయారు. ఇది రామాయణంలోని మొదటి కాండ అయినటువంటి బాలకాండలో ఉన్నటువంటి విశేషాలు.